శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ప్రైవేట్ కళాశాలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలు పోటీ పడేలా ప్రభుత్వం కృషి చేస్తోందని పిహెచ్సి మాజీ చైర్మన్, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ పుచ్చ ఈశ్వర్రావు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి కరిని రమణ, మాజీ సర్పంచ్ సిపాన గోపిలు అన్నారు. వజ్రపు కొత్తూరు మండలం పూండి గోవిందపురం ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ ప్రథమ, ద్వితీయ విద్యార్థులకు అన్ని గ్రూప్ల పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు వారి ఆధ్వర్యంలో ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ హయాంలో పట్టించుకోలేదని, మళ్లీ టీడీపీ అధికారంలోకి రావడంతో ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు అందించామన్నారు. ప్రభుత్వ కళాశాలలో పేద విద్యార్థులకు దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్లు పాఠ్యపుస్తకాలు పంపిణీకి శ్రీకారం చుట్టారని అన్నారు. గోవిందపురంలో ప్రభుత్వ కళాశాల తీసుకురావడానికి అప్పుడు ఎమ్మెల్యే గౌతు శ్యామ్ సుందర్ శివాజీ అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు.
తెలుగు మీడియం ఇచ్చారా సార్?
Chemistry sir.
Note books కూడా తీసుకో. చాలా జాగ్రత్త, White and rule books.
తీసుకో. First BiPC Keerthana.
ఇదిగో అమ్మా, నోట్ బుక్స్ కూడా తీసుకో. నోట్ బుక్స్ కూడా కదా.
అలా తీసుకెళ్ళిపోమ్మా, అది ఒక సెట్ దగ్గర. అమ్మా బరువా మోసుకెళ్ళాలి.
ఉపాధ్యాయ బృందానికి అలాగే ఇక్కడ పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా మా పూండి గోవిందపురం ప్రభుత్వ జూనియర్ కాలేజీ తరఫున మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఇప్పుడు గౌరవ ప్రిన్సిపాల్ గారు చెప్పారో, మీరు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఏదైతే గవర్నమెంట్ ఇలాంటి మంచి పుస్తకాలు మీకు ప్రొవైడ్ చేసి నోటు పుస్తకాలతో సహా ఏదైతే టెక్స్ట్ బుక్స్, మళ్ళీ నోట్ బుక్స్, అలాగే రానున్న పరిస్థితుల్లో బ్యాగ్స్ కూడా వస్తాయి, అవి కూడాను ప్రొవైడ్ చేసి మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇవన్నిటితో పాటు జూనియర్ కాలేజీకి మీరు మంచి పేరు, ఇక్కడ ఉన్న ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి, సిఈసి, అలాగే ఎంపీహెచ్డబ్ల్యూ గ్రూపులతో పాటు మీరు కూడా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు గ్రూపుల్లో కూడా కష్టపడి మీరు చదవండి. ఈరోజు చదువు అనేదే ముఖ్యం. ఈరోజు రైతు కూలీ నుంచి పెద్దవాళ్ళు అయ్యే వరకు ఒక చదువే ముఖ్యమమ్మా. కంపల్సరీ మీరు చదువు మీద దృష్టి పెడితే రైతు కూలి కుటుంబం కూడా కోటీశ్వరులు అయ్యే పరిస్థితి ఉంది. మీరు ఒక ఐఏఎస్గా ఎదగొచ్చు, ఒక సూపరింటెండెంట్గా ఉండొచ్చు, లేకపోతే మిగతా విభాగాలు అందరూ కూడా డెవలప్ అయ్యి ముందుకు సాగే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ మంచి లెక్చరర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాట కంపల్సరీ వినండి. వాళ్ళు ఇచ్చిన సబ్జెక్ట్ను తూచా తప్పకుండా పాటించి సబ్జెక్ట్ మీద దృష్టిలో పెట్టి పరీక్షలు కూడా నిర్వహణ కూడా ఎక్కడ అవుతుంది కాబట్టి ఆ విషయంలో గౌరవ ప్రిన్సిపాల్ గారు కానీ మిగతా ఆ ఉపాధ్యాయ బృందం కానీ అందరూ కూడా చాలా కష్టపడి ఇక్కడ ఈ జూనియర్ కాలేజీని నడిపించడానికి వాళ్ళు సాయశక్తులుగా పాటుపడుతున్నారు. వారితో పాటు మేము కూడాను, మీకు తెలుసో తెలియదో కొత్త బ్యాచ్ ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీ రావడానికి మొట్టమొదటి సహకారం చేసి మేము అనేది లాస్ట్ టైం తేవడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ జూనియర్ కాలేజీలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ ప్రిన్సిపాల్ గారు, ఉపాధ్యాయ బృందము దాని కష్టాలను అధిగమించి ముందుకు జరిపి ఇంతవరకు 5 సంవత్సరాలు చాలా చక్కగా నడిపించినందుకు మా తరఫున, మా గ్రామం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు కూడాను ఈ జూనియర్ కాలేజీకి కావాల్సిన ప్రతి విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, ఇంకే విషయంలోనే మా గ్రామం.
అందరికీ శుభ సాయంత్రం. ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులు అంటే ఏదైతే స్టూడెంట్స్ పట్ల, చదువు పట్ల ఎంతో మమకారం ఉండి ఈ విధంగా క్వాలిటీ ఉన్న బుక్స్ని మీకు చదువుకోవాలనే ఉద్దేశంతో మీకు పంచిపెట్టడం కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన లెక్చరర్, మన ప్రిన్సిపల్ గారికి, అలాగే తోటి లెక్చరర్లకు, అలాగే సిబ్బందికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం సీనియర్ నాయకులు ఈశ్వర గారికి, అలాగే మాజీ సర్పంచ్ శ్రీపాన్ గోపి గారికి, అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న అందరికి కూడా నమస్కారాలు. అయితే మనం చేయవలసిందల్లా, మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాము. ఎప్పుడో కలలు కన్నారు చాలా, ఒక 50 సంవత్సరాల క్రితం నుంచి పెద్దలు ఒక మాజీ ఎంపీ కణితి విశ్వనాథ్ డాక్టర్ గారు, అలాగే వరద అప్పారావు నాయుడు, అలాగే పాండరాచార్య ముగ్గురు వ్యక్తులు ఆ రోజు ఈ కాలేజీ ఇక్కడ తెప్పించాలనే ఉద్దేశంతో కార్పస్ ఫండ్ ప్రతి విలేజ్ వెళ్ళి రూపాయి రూపాయి కలెక్షన్ చేసి తెచ్చి ఆ రోజు ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. దాన్ని కొంతకాలం పాలకులు వదిలేసినా సరే మేము ఎందుకు ఇక్కడ జూనియర్ కాలేజీ రాదు, ఈ ప్రాంతానికి పేద బడుగు బలహీన వర్గాలు సంబంధించిన పిల్లలు ఇక్కడ ఉన్నారు, చదువుతున్నారు, వాళ్ళు పలాస కానీ టెక్కలు కానీ నౌపడ కానీ వెళ్ళాలి, అలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పేద పిల్లలకి తల్లిదండ్రులు దూరం పంపించాలంటే ఆర్థిక స్థితి బాగోలేదు కాబట్టి ఈ విధంగా మనం ఇక్కడ కాలేజీని మనం ఎలాగైనా తెప్పించాలంటే ఆ రోజు ఎమ్మెల్యే గారైనది సర్దార్ గౌతు లచ్చన్న గారి కుమారుడు శివాజీ గారికి ఈ కాలేజీ తెచ్చాము. ఈ స్కూల్ తెచ్చి 2 విగ్రహాలు ఆవిష్కరణ చేసి కేవలము కాలేజీ కోసం ఇక్కడ మనం ఆయన తెచ్చి మాకు ఇంత ప్రాంతం ఉంది, ఈ ప్రాంతంలో మా పిల్లలు పేద పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలను చదువుకోవాలి చక్కగా అంటే దానికి మీ సహాయ సహకారాలు కావాలని అంటే ఆయన మారు మాట అనకంట మీరు ఏదైతే అంటున్నారో దాన్ని చేస్తారని చెప్పేసి ఆ రకంగా కాలేజీ ఆయన శాంక్షన్ చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఆ కాలేజీని ఈ 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది అవుతున్నప్పటికీ ఇక్కడ స్థానిక మన ప్రిన్సిపాల్ గారు సిబ్బంది అన్నిటి ఎదిరించి సమస్యల్ని అధిగమిస్తూ ముందుకెళ్లారు. వారికి వారి సిబ్బందికి మనం ఎంతైనా చెప్పుకున్నా తక్కువ అనుకోవాలి, ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు ఉండేది. అలాగే మనం ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే ఆడపిల్లలు ఉన్నారో మీకు ఏదైనా సమస్యలు ఉంటే కన్ఫామ్గా ప్రిన్సిపాల్ దగ్గర చెప్పండి. వచ్చే తోవలో ఏదైనా మీకు డిస్టర్బెన్స్ ఉంటే ఆయన చెప్తే మేము కన్ఫర్మ్ దాని మీద చర్యలు తీసుకుంటాము. అలాగే ప్రిన్సిపల్ గారు మనకి బస్సు సౌకర్యం లేదు, దూరం నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారని చెప్పారు, దాని మీద మేము దృష్టి పెడతాము. ఏదైనా విషయం ఉంటే ప్రిన్సిపల్ గారు చెప్పండి. అలాగే చదువులో కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే, డౌట్స్ ఉంటే లెక్చరర్ కానీ ప్రిన్సిపల్ కానీ అడగండి. అడిగితే విషయం తెలుస్తుంది. వెనక్కి అలా ఉండిపోయామనుకోండి, మనం వెనక్కే ఉంటాం. ఎక్కడ మనకున్న సమస్యని తెలియపరిస్తేగా తెలుస్తుంది. కాబట్టి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు సిబ్బందికి ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.